ఫ్రెండ్స్, ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో మీకు ఒక కార్నర్ ఫ్లాట్ని అయితే తీసుకొచ్చానండి. సేఫ్టీ గ్రిల్స్ అనేది ప్రొవైడ్ చేశారు. ఎంటైర్ మన కామన్ ఏరియా ఏదైతే ఉందో కామన్ ఏరియా ఈ ఫ్లాట్కి రావడం అయితే జరుగుతుంది. అండ్ ఈ ఫ్లాట్ వచ్చేసి మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈరోజు నేనైతే ప్రాపర్టీ ప్రమోట్ చేస్తున్నాను. ఎస్ఎఫ్టీ వచ్చేసి మీకు 1200 ఎస్ఎఫ్టీలో ఓన్లీ 48 ల్యాక్స్లో ఈ ఫ్లాట్ మనకి సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే మీకు వుడ్ వర్క్ కూడా కంప్లీట్ అయి ఉందండి. అండ్ ఇక్కడ చూడొచ్చు, ఇది వచ్చేసి living hall area space. And ఇక్కడ వచ్చేసి మీకు డైనింగ్ యూనిట్ ఏరియా ప్లేస్ అండి ఇది. అండ్ ఈ ప్లేస్లో వచ్చేసి మీకు కంప్లీట్గా ఒక కౌంటర్ టైప్లో వీళ్ళు కిచెన్ యూనిట్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మీరు చూడొచ్చండి, కంప్లీట్గా రెడీ టు మూవ్ పొజిషన్లో ఎవరైతే ఒక సెమీ ఫర్నిచర్ టైప్లో చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు యూటిలిటీ స్పేస్ కూడా రావడం అయితే జరుగుతుంది. కిచెన్లో వచ్చేసి మీకు కంప్లీట్గా రెనోవేషన్ అయితే చేయించుకోవాలంటే ప్రజెంట్ కండిషన్స్ కిచెన్లో ఏవైతే వార్డ్రోబ్స్ ఉన్నాయో అన్వర్క్డ్ కండిషన్స్లో అయితే ఉన్నాయి. మీరు కంప్లీట్గా వుడ్ వర్క్స్లో కొంచెం అమౌంట్ అనేది ఎక్స్పెండిచర్ పెట్టుకోవాల్సి ఉంటుంది. బట్ 48 ల్యాక్స్ బడ్జెట్లో ఈరోజు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్ హనుమాన్ టెంపుల్కి కేవలం మనకి 300 నుంచి వెళ్ళి 500 మీటర్ డిస్టెన్స్లోనే ఈ ఫ్లాట్కి సేల్కి రావడం అయితే జరిగింది. అండ్ ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్ నేను మీకు కవర్ చేస్తున్నాను. అండ్ ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మీరు బ్యాక్ సైడ్లో చూసుకున్నట్టయితే మీకు కంప్లీట్గా వార్డ్రోబ్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ వర్కింగ్ కండిషన్లో ఉన్నాయండి. సో దీంట్లో మీరు మైనర్ మైనర్ చేంజెస్ అనేది చేసుకోవచ్చు. అండ్ మీకు మెయిన్ రోడ్కి చాలా నియర్ బై లొకేషన్లో వస్తుందండి, కేవలం 300 to 500 metre డిస్టెన్స్లోనే. సో ప్రాపర్టీ అయితే వర్త్ఫుల్ అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు కామన్ వాష్రూమ్ కూడా ఈ ప్లేస్లో రావడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు నేను మీకు సెకండ్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నానండి. సో ఇది మన ఒక 3 BHK flat అండి. 1200 SFTలో 3 BHK flat మనకి సేల్కి రావడం అయితే జరిగింది. తక్కువ బడ్జెట్లో ఎవరైతే 3 BHK flats గురించి చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేస్తున్నాను. అండ్ ఇక్కడ చూడొచ్చండి మీకు కంప్లీట్గా ఏమైంది. అండ్ ఈ ప్రాపర్టీ కనుక మీకు నచ్చినట్టయితే ఆన్ స్క్రోలింగ్లో నేనైతే కాంటాక్ట్ నెంబర్ ప్రొవైడ్ చేస్తాను. ఆ కాంటాక్ట్ నెంబర్కి మీరు కాల్ చేసి సైట్ని అయితే విజిట్ అవ్వచ్చు. ఇది బాల్కనీ ప్లేస్ ఈ బెడ్రూమ్కి రావడం అయితే జరుగుతుంది. అండ్ అదేవిధంగా థర్డ్ బెడ్రూమ్ కూడా కవర్ చేస్తానండి. ఈ బెడ్రూమ్లో మనకి అటాచ్డ్గా వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. ఒక కామన్ వాష్రూమ్ అయితే వస్తుందండి, ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా రావడం అయితే జరుగుతుంది. అండ్ ఇప్పుడు నేను మీకు థర్డ్ బెడ్రూమ్ కవర్ చేస్తున్నాను. దీన్ని కూడా మీకు ఒక అటాచ్డ్ వాష్రూమ్ కూడా రావడం అయితే జరిగింది. దాంతోపాటు మీరు చూడవచ్చు కంప్లీట్గా వార్డ్రోబ్స్ అనేది రావడం అయితే జరిగింది. అండ్ ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్గా మనకి బాల్కనీ స్పేస్ కూడా వీళ్ళు ప్రొవైడ్ అయితే చేశారండి. 1200 SFT 48 lakhs బడ్జెట్లో ఎవరైతే ఒక 3 BHK flat Nizampet surrounding location అంటే మెయిన్ రోడ్ నుంచి వెళ్ళి ఓన్లీ 300 నుంచి వెళ్ళి 500 మీటర్ డిస్టెన్స్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి ప్రాపర్టీని అయితే ప్రమోట్ చేశాను. ప్రీవియస్లీ మనం వీడియోస్లో చూసుకున్నట్టయితే చాలా వరకు నిజాంపేట్ సరౌండింగ్ లొకేషన్లో 2 BHK and 3 BHK flats reasonable బడ్జెట్లో మనం పోస్ట్ చేయడం అయితే జరిగిందండి. చాలా వరకు మీకు బెనిఫిట్ అయ్యే ప్రాపర్టీస్ని మేము ప్రమోట్ చేస్తుంటాము. సో మా సర్వీస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ ద్వారా మీ సపోర్ట్ తెలియజేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అదేవిధంగా Facebook page, Insta page links అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేశాను. ఆ లింక్స్ని మీరు క్లిక్ చేసి ఆ పేజెస్ అనేది నోటిఫికేషన్ ద్వారా మీరు రెగ్యులర్గా పొందొచ్చు. వాటిని కూడా ఫాలో అవ్వండి. Thank you very much. ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి ప్రాపర్టీతో ముందుకుంటాను.